మరణపు గిన్నె చూడండి, దీనికి అందరి పాపాల గిన్నె అది. అది వేసుకోరని భయపడుతున్నాడా? కాదు. పాపమని అసహించుకుంటున్నాడా? కాదు. అది వేసుకుంటే దేవునితో ఎడబాటు అనేది వస్తుంది, దేవునికి దూరం అవుతాడు. ఆ దూరం అయ్యేది భరించలేకపోతున్నాడు. కొన్ని గంటలు దేవుని నుంచి ఎడబాటు వస్తుంది. ఆ ఎడబాటును భరించలేకపోతున్నాడు ప్రభు. అందుకే సాధ్యమైతే ఈ గిన్నె తొలగించు అంటున్నాడు. కానీ మరలా వెంటనే తండ్రి నీ చిత్తమే జరిగించు అని ప్రార్థిస్తున్నాడు. చూడండి, ఆ ఎడబాటు ఎప్పుడు జరిగింది? సిలువలో జరిగింది. దేవా నా దేవా నన్నేల విడనాడితివి అంటున్నాడు. సిలువలో నన్నేల విడనాడితివి. ఎప్పుడైతే అందరి పాపాలు తనపైన వేయబడ్డాయో అప్పుడు ప్రభువు తండ్రికి ఎడబాటు వచ్చింది. కుమారునికి తండ్రికి ఎడబాటు కలిగింది. కొన్ని గంటలు ఎడబాటు కలిగింది. ఆ గంటలలో ప్రభు ప్రార్థిస్తున్నాడు, దేవా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? చూడండి, నన్ను ఎందుకు విడనాడితివి? చేయి విడిచిపెట్టాడు. ఈ దినం నీవు కూడా ఒక్క క్షణము కూడా దేవుని నుంచి తప్పిపోకూడదు. ఒక క్షణము కూడా దేవుని నుంచి నువ్వు దూరము కాకూడదు. ఎక్కడ కూడా నేను దూరము కాను, తప్పిపోను అనే మనసును కలిగి ఉండాలి. ఈ బూడిద నీలో రావాలి. ఏ బూడిదది? తప్పిపోని బూడిద. ఏ బంధువు కూడా దేవుని నుంచి నిన్ను దూరము చేయకూడదు. ఎవ్వరు కూడా, ఏది కూడా దేవుని నుంచి నిన్ను దూరము చేయకూడదు. తన పరిచర్యలో, తన జీవితంలో కూడా ప్రభువు చూపించాడు. పరిచర్యలో మనం ఎన్నోసార్లు విన్నాం. మత్తయి సువార్త 14:22 చూడండి, ప్రభు ప్రార్థనా సమయము దగ్గర పడుతుంది. ప్రార్థనా సమయం, సాయంత్రం ప్రార్థన చేసుకోవాలి కొండకు వెళ్ళి ఏకాంతముగా. కానీ అదే టైంలో ప్రయాణం ఉంది, ప్రయాణం ఉంది, ప్రార్థన ఉంది. దేనికి విలువిచ్చాడు ప్రభువు? ప్రార్థనకి విలువిచ్చాడు. చూడండి, ప్రయాణము పడవలో శిష్యుల్ని ఎక్కించి పంపించాడు. మత్తయి 14:22, 23లో. సాయంకాలం అయినప్పుడు కొండకు వెళ్ళి ఏకాంతముగా ప్రార్థన చేసుకుంటున్నాను వాక్యములో ఉంది. చూడండి, దీనికి ఇది ఏమిటంటే నిన్ను నన్ను ఏది వేరు చేయలేదు. ప్రయాణము కాదు, ఏది వేరు చేయలేదు. నీ ప్రేమలో నుండి నన్ను ఏది ఎడబాపలేదు, నీ సహవాసములో నుండి నన్ను ఏది ఎడబాపదు అనేది నిరూపించాడు ప్రభు.
నిరూపించాడు. నీలో కూడా ఇది కనపడాలి. నీలో కూడా చిన్న చిన్న పనులకే జాగ్రత్త, దేవుణ్ణి నిర్లక్ష్యం చేసుకోకండి. అర్థమైందా? చిన్న చిన్న పనులకే నిరూపించాలి, క్రియలో చూపించాలి మనం. ఏది 1,00,000 రూపాయలు వస్తుంది ఆదివారం 9 గంటలకంతా బ్యాంకుకి వస్తే అంటే, నో, 10 లక్షలు ఇచ్చిన ఈ దినం దేవుని ప్రేమ నుండి నన్ను ఎవరు కూడా ఎడబాపు. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు, దేవుడు మెచ్చుకుంటాడు. నీలో బూడిద కనబడింది, తప్పిపోను నేను, తప్పిపోను. ఈ బూడిద నీలో కనబడాలి. అంతేగాని చిన్న చిన్న వాటికి మనం ఏం చేస్తున్నాం? మాయమైపోతున్నాం. చూడండి, చిన్న చిన్న వాటికి 5 ఏళ్ల క్రితం మాయమైపోయారు. ఆదివారం చెప్తున్నా పోకూడదని కళ్ళు మూసుకుని తెరిచి లోపల మాయమైపోయారు. తప్పిపోయారా లేదా? మళ్ళీ మీలో బూడిద ఉందా లేదా? బూడిద లేదు. ఈ బూడిద నీలో రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. ఏ బూడిద ఇది? తప్పిపోని బూడిద. మొదటి బూడిద ఏమిటి? దీనత్వం అనే బూడిద. రెండవది పశ్చాత్తాపం అనే బూడిద. మూడవది తప్పిపోని బూడిద. విశ్వాస జీవితంలో పరీక్షలు జరుగుతున్నప్పుడు, నష్టాలు జరుగుతున్నప్పుడు, ఆటంకాలు జరుగుతున్నప్పుడు తప్పిపోకూడదు. అలా తప్పిపోనయ్యా, ఇక నుంచి ఈ బూడిద నాలో కనపడుతుంది, ఇక నుంచి తప్పిపోని బూడిద నాలో కనపడుతుందయ్యా అని మోకరించి మనమందరం ప్రార్థించుకుందాం. అవును తండ్రి, ఈ బూడిద నాలో కనపడుతుంది, తప్పిపోని బూడిద, తప్పిపోని బూడిద నాలో ఉంటుంది నాయనా అని నోరు తెరచి మనం ప్రార్థన చేసుకుందాం.